సంగారెడ్డిలో జరగనున్న సీపీఎం రాష్ట్ర నాలుగవ మహాసభల సందర్భంగా నిర్వహించనున్న బహిరంగ సభను విజయవంతం చేయాలని ఆ పార్టీ సెక్రటరియట్ సభ్యులు లంక రాఘవులు పిలుపునిచ్చారు. పట్టణంలోని సుందరయ్య భవన్లో ఏర్పాటు చేసిన సమావేశంలో మహాసభలకు సంబంధించి వాల్ పోస్టర్లను ఆవిష్కరించారు. అనంతరం కార్యక్రమ వివరాలను వెల్లడించారు. కార్యక్రమంలో నాయకులు బండి దత్తాత్రి, ఆర్ మంజుల, ఎన్ స్వామి, లింగాల చిన్నన్న తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సీపీఎం సెక్రటరియట్ సభ్యులు లంక రాఘవులు మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిదో తేదీ వరకు సంగారెడ్డిలో సీపీఎం రాష్ట్ర మహాసభలు జరగనున్నాయని తెలిపారు. గత మహాసభల ద్వారా మూడు సంవత్సరాల కాలంలో చేసిన ఉద్యమాలను, పోరాటాలను సమీక్షించుకోనున్నట్లు తెలిపారు. ఇండ్లు, ఇండ్ల స్థలాలు, నిర్వాహిత రైతుల సమస్యలపై సమరశీల కార్మిక పోరాటాలు నిర్వహించడం జరుగుతుందని పేర్కొన్నారు. ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపై తీర్మానాలు చేసి రాబోయే మూడు సంవత్సరాల కోసం భవిష్యత్ కార్యాచరణ రూపొందిస్తున్నామని వెల్లడించారు.
రాష్ట్ర మహాసభలను
ప్రజా పోరాటాలను ప్రజా పోరాటాలు.
ఇరవై ఐదున సిపిఎం రాష్ట్ర మహాసభలను.
సిపిఎం రాష్ట్ర నాలుగవ మహాసభలు ఈ నెల ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వరకు సంగారెడ్డిలో జరుగుతున్నాయి. ఇరవై ఐదు నాడు బహిరంగ సభ ఉంటుంది, దాంట్లో పాల్గొని జయప్రదం చేయాలని కోరుతున్నాం. అదేవిధంగా ఈ రాష్ట్ర సిపిఎం మహాసభలు అనేటువంటిది గత మూడు సంవత్సరాల్లో telangana రాష్ట్రంలో చేసిన పోరాటాలను మన సమీక్షించుకోవడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా భూ పోరాటాలు నిర్వహించింది. రాష్ట్ర వ్యాప్తంగా అనేక మందికి ఇళ్ల స్థలాలు కానీ, భూమి ఆక్రమణ కానీ, పోడు భూముల లాంటిది వాళ్ళని రక్షించే విధంగా కానీ, అట్లే కార్మిక పోరాటాలు, సమరశీలమైన కార్మిక పోరాటాలు కూడా నిర్వహించడం అనేది జరిగింది. నిర్వాసితుల సమస్యలు, రైతాంగ సమస్యలు, ఇట్లా సకల ప్రజల యొక్క సమస్యల మీద పోరాటాలను సమీక్షించి, అదేవిధంగా రాబోయే కాలంలో రాష్ట్రంలో ప్రజా సమస్యల మీద తీర్మానాలు చేసి నూతన వచ్చే మూడు సంవత్సరాలకు రథసారథిగా రాష్ట్ర కార్యదర్శి, నూతన కార్యదర్శిని ఎన్నుకుంటారు. నూతన కమిటీని కూడా ఎన్నుకోవడం అనేటువంటి జరుగుతుంది. ఈ రకంగా ఈ రాష్ట్ర మహాసభలు మొత్తం రా ముప్పై మూడు జిల్లాల నుంచి వెయ్యి మంది ప్రతినిధులు అనేటువంటిది వస్తున్నారు. ఈ మహాసభలలో ముఖ్యంగా telangana రాష్ట్రంలో మతోన్మాదం వల్ల ప్రజల మధ్య అనేకత చీలికలు వస్తున్నది. ఆ మతోన్మాదానికి వ్యతిరేకంగా ఆర్ఎస్ఎస్, బీజేపీ, ఎంఐఎం విధానాలకు వ్యతిరేకంగా పోరాటాల రూపకల్పన చేయబడుతుంది. సిపిఎం రాష్ట్ర నాలుగవ మహాసభలు.
పెరిగిన